తిరుపతి జిల్లా కోటపట్నంలోని ఎస్సీ బాలిక వసతి గృహంలో చదువుతున్న బాలికల పట్ల అమానుషంగా ప్రవర్తించిన బాలికల ఉన్నత పాఠశాల వ్యాయామ ఉపాధ్యాయుని తీరును గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ ఖండించారు. ఈ మేరకు వసతి గృహానికి చేరుకున్న ఎమ్మెల్యే విద్యార్థులను పరామర్శించారు. జరిగిన సంఘటనపై విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. తప్పు చేసిన వ్యాయామ ఉపాధ్యాయునిపై చర్యలు తీసుకునేలా జిల్లా కలెక్టర్ స్పందించినట్లు తెలిపారు. ఎలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా తీవ్రస్థాయిలో చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పారు. ఆయన వెంట పలువురు టీడీపీ నాయకులు, దళిత సంఘ నాయకులు ఉన్నారు.
కుమార్ గారు ఎఫెక్టెడ్ పిల్లలు. నిన్న కోర్టులో జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఉపాధ్యాయులు అంటే మా గౌరవం. ఉపాధ్యాయులు ఈ యొక్క దేశ భవిష్యత్తుని, బిడ్డల తలరాతని మార్చేవాళ్ళని చెప్పి మా అందరం కూడా గౌరవం. కానీ ఆ ఉపాధ్యాయులు కొంతమంది ఉపాధ్యాయులు నిన్న జరిగిన సంఘటనలకి బాధ్యులు కావడం చాలా బాధగా ఉంది. ఎందువల్లంటే ఒక హాస్టల్ చదివేటువంటి బిడ్డల్ని ఒక నూట ఇరవై నూట ముప్పై మందిని పైకి లేపి వైట్ డ్రెస్ వేసుకురమ్మన్నారు. వైట్ డ్రెస్ వేసుకురమ్మనేది ఎక్కడ లేదు, రూల్ ప్రకారం ఎక్కడ వైట్ డ్రెస్ లేదు. ఎప్పుడుదో పాత తీసుకొచ్చి వేసుకురమ్మని చెప్తే వాళ్ళు అంతా ఎస్సీ హాస్టల్ బిడ్డలు, వాళ్ళు అప్పుడప్పుడు వైట్ వైట్ డ్రెస్ యాడ్ తీసుకొస్తారు. కాబట్టి వైట్ డ్రెస్ లేదని చెప్పి వాళ్ళని అవమానకరంగా మాట్లాడడం, అలాగే వాళ్ళని గుంజీలు ఒక్క చేత యాభై అరవై గుంజీలు తీయించడం, లేకపోతే కర్రెత్తుకొని వాళ్ళని కొట్టడం, గాయాలు ఇంకా కనిపిస్తున్నాయి. నిజంగా ఇది సభ్య సమాజం సిగ్గుపడే విధంగా ఈ ఘటన జరిగింది. దీనికి రాత్రే నాకు మా వాళ్ళు ఫోన్ చేశారు, మా జలీలు, సురేష్ ఫోన్ చేశారు. అలాగే ప్రెస్ వాళ్ళు కూడా చాలా మంది నా దృష్టికి తీసుకొచ్చారు. రాత్రి పన్నెండు వరకు కూడా ఫోన్లు చేస్తూ ఉంటారు నాకు. నేను కూడా కలెక్టర్ గారితో, డిఈఓ గారితో అందరితో కూడా మాట్లాడడం జరిగింది. కలెక్టర్ గారు అయితే వెంటనే సస్పెండ్ చేస్తాం ఎమ్మెల్యే గారు అంటే, సస్పెండ్ చేస్తే చేసేయండి సార్, దాన్ని రిమూవ్ చేయండి ఉద్యోగం నుంచి అని చెప్పాము. దాని ప్రకారం ఏంటంటే మన వాళ్ళంతా వచ్చినారు, సంఘాలన్నీ వచ్చినారు, బీజేపీ వాళ్ళు వచ్చినారు, మా బీఎస్పీ వాళ్ళు వచ్చినారు, ఈ సిపిఐ వాళ్ళు వచ్చినారు, అన్ని మా మాల మహానాడు వాళ్ళు వచ్చినారు, అందరూ ఏఎస్ సిపిఐ అంటే వాళ్ళకి అందరూ వచ్చినారు. వాడు కూడా చెప్పడం ఏంటంటే ఇది చాలా అన్యాయం.